శ్రీ సూర్యశ్రీ దివ్యాంగుల ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒంగోలు రంగారాయుడు చెరువు వాకింగ్ ట్రాక్ మీద ఘట్టమనేని కృష్ణారావు జ్ఞాపకార్థం కుమారుడు ప్రవాస భారతీయుడు ఘట్టమనేని కార్తీక్ నిర్మించిన వ్యాయామ వేదికను ఒంగోలు డిఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూర్యశ్రీ దివ్యాంగుల ట్రస్ట్ చైర్మన్ మండవ మురళీకృష్ణ, ఒంగోలు పట్టణ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు మారెళ్ల సుబ్బారావు చౌదరి, మండవ సుబ్బారావు, 49వ డివిజన్ టీడీపీ నాయకుడు గోళ్ల వెంకటేశ్వరరావు, మేడికొండ మోహన్ రావు, టూ వీలర్ వర్కర్స్ రాష్ట్ర అధ్యక్షుడు దైనే ధర్మ, సర్దార్ భాష దంపతులు పాల్గొన్నారు.
జన్మభూమి పిలుస్తోంది, నీ పుణ్యభూమి పిలుస్తోంది. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి,
కన్న తల్లి కన్న నిన్న కదా నేల తల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి,
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి,
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి. ఎన్నడు నీ సొంత పనులు నిర్లక్ష్యం చేయవు, ఎందుకు మరి ఒక్కసారి పల్లె సేవ చేయవు? ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు, అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు,
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి.
చేతులెత్తి దీనంగా నిలుచున్నది ఎవరామే? చిన్ననాడు మనల ఒడిలో ఆడించిన గ్రామమే. పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది, పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది. అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది,
అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. 10 మైళ్ళు బడికి నడిచి వెళ్ళిన జ్ఞాపకముందా? వైద్యులెవరు లేని పల్లెటూరి బాధ గురుతుందా? పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె,
పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె.
ఊతమివ్వు నువ్వు చేతి కందిన కొడుకల్లే,
ఊతమివ్వు నువ్వు చేతి కందిన కొడుకల్లే.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
మన రంగారెడ్డి చెరువు వాకింగ్ ట్రాక్ మీద మన సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ మండవ మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో మన ప్రవాస భారతీయులు ఘట్టమనేని కార్తిక్ గారు వారి యొక్క తండ్రి కృష్ణారావు గారి జ్ఞాపకార్థం ఈ వ్యాయామ వేదికని ఆధునీకరించడం జరిగింది. ఈ వ్యాయామ వేదికని గతంలో కూడా మన మురళీకృష్ణ గారు 5 సంవత్సరాల క్రితం దాన్ని బాగు చేయించున్నారు. అది కొంచెం రిపేర్లు రావటం వలన దాన్ని ప్రభాస్ భారతీయుల సహకారంతో మన ట్రస్ట్ సెక్రటరీ సర్దార్ బాషా వాళ్ళని సంప్రదించి దానిని బాగా గ్రానైట్ తోటి అందరికీ అనుకూలంగా ఎక్సర్సైజ్ చేసుకునేటటువంటి దానికి వీలుగా దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. దీనిని కట్ట మీద వాకింగ్ చేసేటటువంటి వాళ్ళు ఉదయం సాయంత్రం ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకుంటారని చెప్పని కోరుకుంటా ఉన్నాం.
శుభోదయం అండి. మీ అందరికీ తెలుసు మనకున్నటువంటి నానుడి ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పేసి. ఆరోగ్యం బాగా ఉంటే కనుక ఇంకా మనకు సంపద ఉన్నా లేకపోయినా కూడా అదే పెద్ద సంపదగా మనం ఇప్పటి వరకు భావిస్తూ వచ్చాం. అలాంటి ఆరోగ్యం మనం కాపాడుకోవాలి అని అంటే డాక్టర్స్ చెప్పే విధంగా ఉదయం మనకు కనీసం ఒక అర్ధగంట నుంచి 40 నిమిషాలన్నా వాకింగ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆరోగ్యంగా ఉంటారని. అదే ఇంకా కొంతమంది ఏం చెప్తారు అని అంటే మనం వాకింగ్ 4 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు తిరిగిన తర్వాత బాడీ కంప్లీట్గా వామప్ అవుతుంది. వామప్ అయిపోయిన తర్వాత బాడీ ఫ్లెక్సిబుల్గా ఉండాలి అని అంటే కాసేపు అదే వామింగ్ మీద ఎక్సర్సైజెస్ ఏదన్నా చేసినట్లయితే కనుక బాడీలో కూడాను మనకు బాగా ఫ్లెక్సిబిలిటీ ఉంటుందని చెప్పేసి డాక్టర్స్ చెప్తారు. అలాగా ఆ ఫ్లెక్సిబిలిటీ రావాలి అని అంటే వాకింగ్ చేసిన తర్వాత మనకు వేరే సౌకర్యం ఉన్నట్టు లేదు ఇది ట్రాక్ మీద. అలాంటి సౌకర్యం కల్పించినటువంటి ఈ సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ మురళి గారికి, వాళ్ళ యొక్క టీమ్ మెంబర్స్ అందరికీ కూడాను, అట్లాగనే వాళ్ళకు సహకరించినటువంటి ఈ వాకర్స్, ఈ ట్రాక్ని ఎవరైతే వాళ్ళందరూ ఉపయోగించుకుంటున్నారో వాళ్ళందరికీ కూడాను ఈ సందర్భంగా అందరికీ అభినందనలు తెలియజేస్తూ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, పట్టణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you very much.
మా సూర్యశ్రీ దివ్యాంగ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ మన రంగారెడ్డి చెరువు మీద ఘట్టమనేని కృష్ణారావు గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు ఘట్టమనేని కార్తీక్ మనకి దీని రెనోవేషన్కి సహాయం చేస్తున్నాడు. అలాగే దీనికి ముఖ్య అతిథులుగా మన డిఎస్పి గారు రాయపాటి శ్రీనివాసరావు ప్రారంభించారు. వారికి నా కృతజ్ఞత తెలుపుకుంటూ, అలాగే కార్తీక్కి నా అభినందనలు తెలుపుతున్నాను. Thank you. దీని అందరిగా కోరుతున్నాను.
స్టేజీ శిథిల వ్యవస్థకు చేరటం గమనించాను. వాటికి ఎలా సరే మళ్ళీ ట్రాక్కి, మళ్ళీ ఒక వాకర్స్కి, సిటిజన్స్కి, వీళ్ళందరికీ విశ్రాంతి తీసుకోవాలంటే వాళ్ళకి మంచి ట్రాక్ ఉండాలి. ఈ ఆలోచన నాకు, నా మిత్రుడు మేడిశెట్టి సుబ్బారావుకి ఇద్దరికి వచ్చిన తడువుగా ఇద్దరు మాట్లాడుకొని ప్రవాస భారతీయుడైనటువంటి కార్తిక్, ఘట్టమనేని కార్తిక్ వాళ్ళ నాన్నగారు ఘట్టమనేని కృష్ణారావు గారి జ్ఞాపకార్థం మనకి ఒక స్టేజ్ మనకి కట్టించారు. ఈ స్టేజ్ మన రంగారావు చెరువులో వాకింగ్ చేసే వాకర్స్కి బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తూ మనకి ఇంత మంచి సహాయం చేసిన మన కార్తిక్ గారికి, డోనర్స్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
రంగారాయుడు కట్ట మీద ఉన్న మా వాకర్స్ మిత్రులకి చాలా ఉపయోగకరంగా ఉండే విధంగా గ్రానైట్ తోటి ఈ అరుగుని ఆధునీకరించిన సూర్యశ్రీ ట్రస్ట్ వారికి, దాతలకి అభినందనలు. ఈ వాకర్స్ చాలా మంది ఉదయం సాయంత్రం ఇక్కడ కొన్ని వందల మంది, వేల మంది తిరుగుతూ ఉన్నారు. వారికి ఈ అరుగు చాలా ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సూర్యశ్రీ ట్రస్ట్ వారికి, దాతలకి వాకర్స్ మిత్రుల తరపున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.